Hi. So career. So ప్రతి మనిషికి కూడా అంటే మనము పుట్టి పెరిగి ఎడ్యుకేషన్ ఇవంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు కెరీర్ అనేది ఉంటుంది. సో చిన్నగా ఉన్నప్పుడు మనకు తెలిసిన నాలెడ్జ్ తోటి మనము like doctor, engineer, some actor, whatever అప్పుడున్న మైండ్ సెట్ తోటి మనము ఏదనుకుంటామో అది పెద్దగా అయిన తర్వాత కావాలి అది ఇది అనుకుంటాం. బట్ పెద్దగా అయిన తర్వాత లైక్ ఒక ఇంటర్మీడియట్ నుండి మనకు డీవియేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంటర్మీడియట్ నుంచి మనకు కోర్సులు అంటే చేంజ్ కావడము. స్కూల్లో అంటే అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయిపోతాయి కాబట్టి మనకు we have a choice అనమాట, అది కావాలి ఇది కావాలి. బట్ తర్వాత తర్వాత మనకు డీవియేషన్స్ అయ్యే కొద్దీ we have to be choosy అనమాట. ఇంటర్లో ఏదైనా ఏదర్ సైన్స్ are maths అట్లా, డిగ్రీ వచ్చిన తర్వాత ఇంకా అందులో అట్లా. సో తర్వాత తర్వాత ఏమవుతుందంటే మనకు అసలు అంటే ఎందులో సీట్స్ ఎక్కువ ఉన్నాయి, అది మన మెరిట్ ఏంటి, వాటి బేస్ మీద అట్లా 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 వెళ్ళిపోతుంది. అంటే మనం అనుకుంది ఒకటి, మనము ఏదేదో అయిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అంటే మనము కన్న కలలు ఏదైతే ఉందో అది అట్లనే ఉండిపోవాలంటే it because ఆ కళ are what ever అన్న థాట్ ఆ చిన్న ఏజ్లో ఏదైతే వచ్చిందో that can be lack of complete knowledge కావచ్చు. బట్ పెద్దగైన తర్వాత అట్లా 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 పోతుంటుంది. ఇక బేసిక్గా చెప్పాలంటే ఇంకా చాలామందికి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా అది అంటే ఎందులో మనకు ఇన్కమ్ సోర్స్ అయితే ఉందో దాని వైపు వెళ్ళేటందుకు పేరెంట్స్ అయినా మనకు సపోర్ట్ చేస్తారు. ఈవెన్ మనం కూడా ఫస్ట్లో కాకపోయినా తర్వాత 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 దాని వైపు వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే ప్రాక్టికల్గా మనిషి బతకడానికి ఖచ్చితంగా డబ్బులే అవసరం అనేది it's well known fact, అది ప్రపంచమంతా తెలిసిందే. సో దాని ప్రకారం కూడా వెళ్తూ ఉంటారు. But apart from these ఇదంతా అయిపోయిన తర్వాత కూడా సరే జీవితం అంటే ఇది కాదు అని కొంతమంది what ever is చాలు, ఈ లైఫ్ ఇంతవరకు మేము బతికింది చాలు, అండ్ మనము ఏదైతే మన మనసుకు నచ్చేటట్టు మనం చేద్దాము అంటే మనసుకు నచ్చేటట్టు అంటే మరి అందులో ఇన్కమ్ సోర్స్ ఉంటుందా లేదా అనేది అదేనో it's a questionable అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు నచ్చింది అది లోకానికి నచ్చకపోవచ్చు. సో ఎందుకంటే లోకానికి నచ్చింది చేస్తేనే మనకు రిటర్న్స్ వస్తాయి, ఇన్కమ్ what ever. But majority పీపుల్కి నచ్చనిది మనం చేసినప్పుడు we have to survive on our own అనమాట. సో అట్లాంటిది చూసుకొని కొంతమంది గట్స్ తోటి they choose their path. అయితే అట్లాంటి పాత్లో కూడా they can claim their success డెఫినెట్గా. బట్ అట్లా గట్స్ లేకుండా అంటే మా వద్దులే, ఎందుకు రిస్క్, ఎందుకు, ఏదో అట్లా గడిచేద్దాం, అయిపోయింది లైఫ్, ఆల్రెడీ హాఫ్ అయిపోయింది చలో అన్నట్టు చేసేవాళ్ళు కొంతమంది. So what I mean to say is ఇక్కడ ఏంటంటే కెరీర్లో కన్ఫ్యూజన్ అనేది ఎప్పుడైనా ఉండేదే అది డెఫినెట్గా. ఎందుకంటే మనకు ఒక్కొక్క నాలెడ్జ్ ఒక్కొక్కటి మనకు అంటే డే బై డే మనము గ్రాస్ప్ చేస్తున్న ఎన్విరాన్మెంట్ మనం చూస్తున్న దాన్ని బట్టి మనం నిర్ణయం చిన్నపాటి చేంజెస్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు డాక్టర్ అన్నప్పుడు ఫస్ట్ జనరల్ మెడిసిన్ అనుకోవచ్చు, ఆ తర్వాత ఆ సీట్స్ బట్టి what ఎవరినో పీడియాట్రిషియన్ అనుకోవచ్చు, తర్వాత ఆ సీట్ అట్లా అట్లా చేంజెస్ చిన్న చిన్నవి అయితే అవుతుంటాయి. బట్ అల్టిమేట్గా మన మనసుకు దగ్గర ఉందా లేదా, అట్లీస్ట్ నో కంప్లీట్గా మనం కాకపోయినా అట్లీస్ట్ ఆ చుట్టుపక్కల ఆ ఉన్న ఫీల్డ్ అది మనకు అట్లీస్ట్ తృప్తి ఉందా లేదా, అట్లీస్ట్ కొంత మేరకైనా మనము అందులో తృప్తి పడుతున్నామా లేదా అనేది చూసుకుంటే that can be satisfactory. ఇకపోతే మనం ఏదైనా జాబ్ కానీ ఏదైనా మనకు అనుకోనిది వచ్చినప్పుడు దాని గురించి ఇంకా ఏం లేదు, మన ఆనందం అనేది మనము వేరే విధంగా కొంచెం చూసుకునే ప్రయత్నం చేయాలి. అట్ the same time వచ్చిన జాబ్ కానీ ఆ కండిషన్స్ కానీ వాటిని మనము ఇగ్నోర్ చేయొద్దు. సో వాటిని పరిపూర్ణంగా చేస్తూనే మన వైపు ఇంకా అంటే ఒకటి ఇప్పుడు జాబ్ ఏదైనా జాయిన్ అయినప్పుడు మనము అందులో మనం ఫస్ట్ మనం క్రియేట్ చేసుకోగలగాలన్నమాట. ఈ వ్యక్తి కంప్లీట్గా చేయడు it means he has his own time. అంటే మనం ఫస్టే చెప్పగలగాలి, అన్ని చోట్ల కుదరకపోవచ్చు, బట్ నేను ఇన్ని రోజులే చేయగలను, లేను, లేకపోతే అక్కడ పరిస్థితులు బట్టి మనం కొన్ని రోజులు లీవ్ పెట్టుకోవడం అట్లాంటివి చేసి మన ఏది ఉందో అది చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే అందరూ కాదు, బట్ సో ఒక్కటేంటంటే మన మనసుకు నచ్చింది చేయలేకపోయినా కనీసం మన మనసుకు దగ్గర ఉండేటట్టు చూసుకోవడం ఒకటైతే, కొన్ని రోజులు మన మనసుకు నచ్చకుండా చేసినా ఆ తర్వాత మళ్ళా మిగతా జీవితం మన మనసుకు నచ్చేటట్టు చేసుకొని ధైర్యంగా ఉన్న దాంట్లో సర్దుకొని మరి అంటే ఒకటి ఇప్పుడు మనము ఆ కెరీర్ ఏదైతే మన కెరీర్ ఇటువైపు రిస్క్ కెరీర్ ఉందో అది ఎట్లాంటి టైంలో తీసుకోవాలంటే మనకు ఎటువంటి బాధ్యతలు లేవు ఎక్కువ అన్నప్పుడు చేయాలి. మరి అట్లాంటప్పుడు బాధ్యతలే తెచ్చుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధ్యతల్ని మనము ఏర్పరచుకొని 10 రకాల పనులు అవన్నీ పెట్టుకొని ఆ తర్వాత మనం ఇరుక్కుపోయినాం అట్లాంటివి కాకుండా ఫస్ట్ నుంచే కూడా ఈ జాబ్ చేస్తున్నా, this is for parents or whatever, next నా లైఫ్ ఉంది, అది నాకు ఎటువంటి బాధ్యత లేదు కాబట్టి I can do అట్లాంటివి మనం ఫస్ట్ నుండి కూడా విజన్ అనేది ఒకటి అన్నీ మన చేతిలో లేకపోయినప్పటికీ మనము మెల్ల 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 మెల్లగా ఖచ్చితంగా మనకు అనుకునేటట్టు అల్టిమేట్గా చేసుకునే ఛాన్స్ ఉంది. That depends on your way of life and thinking. So Confusion and career అనేది it all happens, అది ఎప్పుడు ఉండేది. But how you choose and how you get satisfied in your life by whatever means, ఎట్లా ఎట్లా పొందుతావు అనేది that solely depends on your choice and your way of picking up the things and yeah. So <laughs> all the best for who choose and also for who ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా <laughs> have to move on. Yeah, thank you.